ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మ వారి దయ వలన సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అమ్మ వారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి కృపా కరుణ కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కూడా తన బిడ్డల కోసం, బిడ్డ రోజు ప్రతిరోజు అమ్మ మనకు ఏం జరగబోతుందో, మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలా నడుచుకోవాలో, ఏ మార్గంలో వెళ్ళాలో ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లుగా చెబుతూ ఉన్నారు తన బిడ్డల కోసం. మరి ప్రతిరోజు మనం విన్నా సరే వినకపోయినా సరే అమ్మవారు మాత్రం ఒక బాధ్యతగా తన బిడ్డల కోసం ఆ సందేశాలను పంపించడం తన బాధ్యతగా ఒక విధంగా తన సందేశాన్ని మనకు చేరవేస్తూ ఉంటారు. అది కేవలం ఈ వీడియోల వల్లే కాదు, ఎవరో ఒకరు మన శ్రేయోభిలాషుల వల్ల కూడా కావచ్చు, కొలీగ్స్ వల్ల కావచ్చు, లేదంటే దారిని పోతూ ఉంటే గోడ మీద కనపడేటటువంటి అక్షరాల ద్వారా అయినా కావచ్చు. ఏ విధంగా అయినా సరే అమ్మవారు తన బిడ్డలకు ఒక సందేశాన్ని అయితే చేరవేస్తూనే ఉన్నారు. ఆ సందేశంలో మన జీవిత గమ్యం ఎలా ఉండాలో చెబుతూ ఉంటుంది, మనం ఏ దారిలో నడవాలో కూడా చెబుతూ ఉంటుంది ఆ సందేశమే. ఒకవేళ మనం ఒక పని చేయ తలపెట్టబోతే అది తలపెట్టాలా లేదా, మనం ఏ విధంగా దాన్ని ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ప్రతిదీ కూడా అమ్మవారు ఇచ్చేటటువంటి సందేశంలో తప్పకుండా ఉంటుంది కదా. అదేవిధంగా ఈరోజు అమ్మవారు తన బిడ్డల కోసం ఈ చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ సందేశంలో అమ్మవారు ఏమంటున్నారు అని అంటే కనుక, తల్లి రేపు మీ ఇంట్లో ఒక ఊహించని అద్భుతం జరగబోతోందమ్మా. నా ఆశీర్వాదంతో ఒక తీయని వార్తను నువ్వు వినబోతూ ఉన్నావు. అవును బిడ్డ, అవును. నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది కనుకనే, ఆ విషయం నాకు తెలుసు కనుకనే ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పేది శ్రద్ధగా విను. నీ మనసును ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయమ్మా. అయితే దుర్గమ్మ, నా బిడ్డలైన మీ అందరినీ కాపాడడానికి స్వయంగా నేనే మీ దగ్గరకు రాలేకపోయినా సరేనమ్మా, చూడమ్మా, వారి అవసరాలకు అనుగుణంగా కొన్ని సందర్భాలలో మాయలో మారువేషంలో కూడా నీ దగ్గరకు నేను వస్తూనే ఉన్నాను. అలాగే నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను నిన్ను రక్షించుకుంటూనే ఉన్నాను. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానుగుణంగా నేను స్పందించలేం లేకపోతే, నీ కష్టాలను పరిష్కరించడం లేకపోతే నా మీద నువ్వు కోపంగా ఉంటున్నావు కదా తల్లి. నా బిడ్డ అలా ఉంటే నాకెంతో బాధ. నా దుర్గమ్మ ఎలా వచ్చి సహాయం చేస్తుంది అని ఎప్పుడూ మనసులో అనుకుంటూ ఉన్నావు. నీ మనసులో ఈ ప్రశ్న ఉంది కదా తల్లి, మెదులుతూ ఉంది కదా. నా దుర్గమ్మ నాకు అసలు ఎందుకు ఏ పని చేసి పెట్టడం లేదు, నేను నిద్ర లేచినప్పటి నుంచి కూడా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి అంటూ తలుచుకుంటూనే ఉన్నాను కదా, ఆ తల్లికి కదా పూజలు చేసుకుంటూ వస్తూ ఉన్నాను, నా కష్టాలన్నీ కూడా ఆ తల్లికే కదా చెప్పుకుంటూ ఉన్నాను, మరి నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదమ్మా దుర్గమ్మ అంటూ నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదూ. అలా ఎప్పుడూ నువ్వు అనుకోవద్దమ్మా, ఎప్పటికీ కూడా అనుకోవద్దు. అలాగా ఏంటి దుర్గమ్మ కోపంగా ఉన్నావా అని అంటున్నావా? లేదు తల్లి లేదు, నా బిడ్డవైన నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటాను చెప్పు. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ తన బిడ్డలపైన ఎందుకు కోపగించుకుంటారో తెలుసా తల్లి? అది కేవలం వారి కోసం మాత్రమే, తన బిడ్డల క్షేమం కోసం మాత్రమే. నీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేకపోతే నిన్ను మంచి దారిలో నడిపించాలనో, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికో తల్లిదండ్రులు కోప్పడుతూ ఉంటారు. అంతే తప్ప నీపై నీ కోపం కాదు తల్లి, అర్థం చేసుకో తల్లి. అలాగే నా బిడ్డవైన నీపై నాకు ఎందుకు కోపం ఉంటుంది బిడ్డ చెప్పు? నువ్వే కాదమ్మా, నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలే కదా, ఈ ప్రపంచం అంతా నా బిడ్డలే తల్లి. కోపం అంటే నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు నేను దండిస్తూ ఉంటాను. అంత మాత్రం చేత వారిపైన కోపంతో కాదు, వారు చేసే పనులపైన కోపంతో చెడు దారిలో వెళితే మాత్రం దండించాలి కదా. లేదంటే ఎన్నెన్ని కష్టాలు మీ నెత్తిన తెచ్చుకుంటారో మీకు తెలుసా? నేను నా బిడ్డలకు మంచి చెడులు చెప్పుకుంటూ పెంచుకుంటూ ఉంటుంటే అప్పుడప్పుడు నాకు తెలియకుండా ఏదో ఒక తప్పు చేసేస్తూనే ఉంటున్నారు. దానివల్ల జరిగే కొంత కష్టం తెచ్చిపెట్టుకుంటూ ఇంకొంత ఉంటున్నారు. ఒకవేళ నేను దండించకపోతే మీ జీవితాన్ని మీరు ఊహించుకోనే లేరు తల్లి. అన్ని కష్టాలు మీ వెంబడి వస్తాయి. అందుకేనమ్మా నా మనసుకు బాధ అనిపించినా మిమ్మల్ని ఇలా కష్టపెట్టడం నాకు తప్పడం లేదు. చూడు తల్లి, మిమ్మల్ని దండించేటప్పుడు నేను ఇంకెంత బాధపడతానో నీకు తెలుసా? అంత మాత్రమే కాదు తల్లి, నా బిడ్డలను నేను అస్సలు వదులుకోలేను. నా బిడ్డలందరినీ రక్షించడమే కదమ్మా నా మొదటి కర్తవ్యం. నీకు తోడుగా నీడగా ఎప్పుడూ నేను ఉంటాను తల్లి. ఇకపై ఎప్పుడూ కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకుంటావుగా.
అమ్మా, అసలు ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేసేసావు బిడ్డా, చేస్తూనే ఉన్నావమ్మా. ఇక చాలమ్మా, చాలు చాలు తల్లి, నీకు ఆ పరిస్థితి ఇక చాలమ్మా. ఇక ఎప్పుడు బాధపడవద్దు బిడా. నీ దుఃఖాన్ని నేను చూడలేకున్నాను తల్లి. నువ్వు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నీ దుర్గమ్మ మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసమ్మా. నీకున్న కర్మల వలన, దోషాల వలన ఏర్పడినవే ఇప్పుడు నీకు జరుగుతున్నవి కూడా. నువ్వు ఎదగకుండా నిన్ను కొన్ని అడ్డుగా వస్తూ ఉన్నాయమ్మా. వాటిని అడ్డుకోవడం ఎవరి తరము కావడం లేదు. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలిగింది నేను చేస్తూనే వస్తున్నాను. నిన్ను ఆ కర్మల నుంచి బయటపడేస్తానమ్మా. ఇది మాత్రం నా బాధ్యత కదూ. నీ కర్మల వల్లనే నువ్వు అడిగిన కోరికలు తీరడానికి కాస్త ఆలస్యం అవుతోంది తల్లి. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు కదూ. ఆ జీవితం ఇక చాలమ్మా. ఇక రాబోయే రోజులంతా సవ్యంగా అనుకూలంగా మారబోతున్నాయి బిడ్డ. అన్నింటినీ నీకు అనుకూలంగా నేను మార్చబోతున్నానమ్మా. నువ్వు ఊహించని అద్భుతమైన సంఘటన రేపు నీ ఇంట జరగబోతోంది తల్లి. అది కూడా నీ దుర్గమ్మ ఆశీర్వాదంతోనే. శుక్రవారం వచ్చే లోప ఈ మాటను రహస్యంగా నువ్వు ఉంచుకో, ఎవ్వరితోనూ పంచుకోనే వద్దు. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్నది సాధించలేదు, విజయాన్ని పొందలేవు కూడా తల్లి. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి దుర్గమ్మ దుర్గమ్మ అంటూ ఉంటే నేను ఎంతో మురిసిపోతూ ఉంటాను. నా బిడ్డ పలుకు కోసం పరితపించిపోతూ ఉన్నానమ్మా. అమ్మా, నీ తల్లి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను బిడ్డ. నీ పిలుపు నేను బానిసనైపోయాను తల్లి. గతంలో జరిగిన చేదు విషయాలన్నీ పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు. నువ్వు దుర్గమ్మ బిడ్డవమ్మా. బాధలో ఉన్నవారికి ధైర్యం చెప్పడం నీ బాధ్యత కదూ. అలాంటి నీ జీవితాన్ని సక్రమంగా నడిపించడం నా బాధ్యత తల్లి. నువ్వు కోరిన కోరికలు తీర్చడం, నిన్ను ఆనందంగా ఉంచడం, ఇవన్నీ కూడా నా బాధ్యతే కదా. చూడమ్మా, జరిగిన అన్యాయం ఏదో జరిగిపోయిందిగా, దాన్ని మార్చలేముగా. మరి కనుక నువ్వు అదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోనే వద్దు. అతి త్వరలోనే ఒక కొత్త జీవితం నీకు అందించబోతూ ఉన్నాను.
నమ్మకంతో ఉండు. అన్నీ కూడా నేను నీకు చూసుకుంటానని చెప్తున్నాను కదా. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో అంధకారంలో ఉండనే కూడదు. నేను చెప్పే మాటలు అర్థం చేసుకుంటూ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. అంతా బాగుంటుంది. అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని కష్టాలనే తలుచుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? నేను ప్రతిరోజు నా సందేశం నీకు పంపిస్తూనే ఉన్నాను కదమ్మా. మరి వాటిలో ఎన్ని నువ్వు పాటిస్తూ ఉన్నావు చెప్పు? మళ్ళీ మళ్ళీ బాధపడుతూనే ఉంటున్నావు. నేను ఎన్నిసార్లు చెప్పాను తల్లి నీకు, నీ కష్టాలను నువ్వు మరచిపో తల్లి, ఎప్పుడూ బాధపడనే వద్దు. చిరునవ్వుతో కష్టాలన్నింటినీ ఆహ్వానించు. వాటిని నా కాళ్ళ ముందర వదిలిపెట్టి నువ్వు వెళ్ళు. నీకు ఏదైతే కావాలో, ఎప్పుడు ఏమి అందించాలో అన్నీ నేను చూసుకుంటాను అని ఎన్నిసార్లు చెప్పాను కదా. విన్నప్పుడేమో సరే దుర్గమ్మ అంటావు, మళ్ళీ బాధపడుతూ కూర్చుంటావు. నువ్వే వాటిని మర్చిపోవాలి కదా తల్లి. నా మీద భక్తిని ఇంకాస్త పెంచుకో, నా పాదాల దగ్గర పూర్తి శరణాగతి పెంచుకో తల్లి. అలా పొందిన చేసిన వారికి ఎలాంటి భయాలు దుఃఖాలు ఉండవు అన్న విషయాన్ని గుర్తించు. అప్పుడే నీ దుర్గమ్మ చేసే అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. ఇంకొక శుభవార్త చెప్తాను, వింటావా తల్లి? నా బంగారు బిడ్డకు తగిన జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతూ ఉన్నాను. ఇక నీ జీవితం కొత్తగా ఉండబోతోందమ్మా. ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచో ఏది చెడో అన్నీ నాకు తెలుసు. కొన్ని కొన్ని విషయాల్లో నిన్ను అభినందించాలి తల్లి. ఎందుకో తెలుసా? భగవంతుడు ఇచ్చిన దాంతోనే తృప్తి పడుతూ ఉంటావు. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంతో దాటేస్తూ ఉంటావు. మరికొన్ని సందర్భాలలో బాధపడుతూ కూర్చుంటావు. ఈ ఒక్క విషయాన్నే వదిలివేయాలి నువ్వు. నీకు తిరుగుండదు. ఎప్పుడు మంచిగా ఆలోచిస్తావు. నాపై కొండంత భారం వేసి నీ నమ్మకాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటావు. అందుకు నిన్ను అభినందించాల్సి ఉంటుంది. ఇక నీ ఎదురు చూపులన్నీ ఫలించబోతున్నాయి తల్లి. నీకు అంత మంచి జరగబోతోంది. నీకు అన్నీ జరిపించడానికి స్వయంగా నీ దుర్గమ్మనే దిగి వస్తున్నాను. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించనే వద్దు. సంతోషంగా ఉండు. అన్నీ నేనే చూసుకుంటాను బిడ్డా అంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అంటూ బాబా అమ్మవారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని, శుభవార్తను అయితే చెప్పారు కదా. మరలా మరొక చక్కని శుభవార్తను మనకు శుభవార్తను చేరవేస్తాను అని కూడా రేపటి రోజున అంటూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఒక మంచి జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఒక మంచి జీవిత భాగస్వామిని అందించబోతున్నారంట. మరి అది మీ పిల్లలకు కావచ్చు, లేక మీకే పెళ్లి ప్రయత్నాలలో ఉంటే కనుక మీకోసమే కావచ్చు. అమ్మవారైతే ఏది చేసినా తన బిడ్డల మంచి కోసమే చేస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని పొందేవారు మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి మంచి జీవిత భాగస్వామిని పొందబోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, రేపు కొంతమంది బిడ్డల జీవితంలో ఒక మంచి శుభకార్యం జరగబోతోందని, శుక్రవారం లోపలే ఆ శుభవార్తను వినబోతున్నామని, మరి ఆ శుభవార్త అనేది అమ్మవారి కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ బిడ్డలకైతే పరితపించిపోతూ ఉన్నారో, అమ్మవారిని చూడాలి, అమ్మ చేతి స్పర్శ నాకు తగలాలి అని ఎంతమంది బిడ్డలైతే ఆరాటపడుతూ ఉన్నారో వారందరికీ కూడా రేపటి రోజున శుక్రవారం లోపే మీకు చేరవేయాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. నేను కూడా అయితే ఈరోజు అమ్మవారు చెప్పింది ఏంటి అంటే, సందేశం వింటున్నంతసేపు కూడా అమ్మ అలాగే అమ్మ అంటూ ఉన్నారట అండి. కానీ ఎప్పుడైతే ఈ సందేశం అయిపోతుందో ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ జరిగిపోయిన చేదు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటున్నారంట. అలా ఎప్పటికీ ఉండకూడదు. అమ్మవారు అంటూ ఉన్నారు, ఈరోజు చెప్తాను గుర్తుంది కదా, చెప్పినంతసేపు కొడుతున్నారు, మళ్ళీ మొదటికే వచ్చేస్తున్నారు. ఇక నేను చెప్పి ఏమీ లాభం తల్లి, నా మాట వినండి అని చిన్న పిల్లల్ని బ్రతిమిలాడినట్లు బ్రతిమిలాడుతూ ఉన్నారు కదా. అమ్మవారు చిన్న పిల్లల్ని బ్రతిమిలాడినట్టే కనీసం మన తల్లిదండ్రులు కూడా ఎన్నిసార్లు బ్రతిమిలాడి ఉండరేమో. ప్రతిరోజు అమ్మవారు తన బిడ్డలకు ఏదో ఒక మంచి సందేశాన్ని తీసుకొస్తూనే ఉన్నారు. మనం వింటున్నాము, వినరు. ఎంతమంది అమ్మవారి మాటలను లెక్క చేస్తున్నారో కొంతమంది మాత్రం ఖాతరు చేయటం లేదు. మనం ఎలా ఉన్నా సరే, అమ్మవారి బిడ్డలు ఎలా అనుకున్నా సరే కొంతమంది కోప్పడుతూ ఉంటారు, కొంతమంది అలుగుతూ ఉంటారు, కొంతమంది అసలు అమ్మవారి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నారు. అయినా సరే ఆ తల్లి మనకు ఈ యొక్క కర్తవ్యం ఏంటి అంటే తనను నమ్మినటువంటి తన బిడ్డల జీవితాన్ని బాగుపరచటం. మనం ఒక్కసారి నమ్మొచ్చు, తర్వాత అమ్మవారు మన కోరికలు తీర్చడం లేదని ఎప్పుడు కూడా అమ్మవారి వైపు పోవడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. అయినా సరే మనందరం కూడా అమ్మ బిడ్డలమే కదా. ఇప్పుడు ఆ తల్లి మాత్రం తన బిడ్డల్ని వదలదండి. మనం అమ్మవారి పైన, అమ్మవారి ముందు మన ప్రార్థనలు అయితే పెట్టాము, అమ్మవారి పైన ఏ బాధ్యతలు అయితే పెట్టామో అవన్నీ కూడా మనం నమ్మినా నమ్మకపోయినా సరే అవన్నీ తీర్చే అమ్మవారు తీర్తే వెళ్తారు. అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉంటారు. మన మనసే అమ్మకు ఇష్టమైనటువంటి మందిరం కనుక ఆ మనసులోనే ఉంటారు అమ్మవారు. ఎవరైతే అమ్మవారిని గ్రహిస్తారో, అమ్మవారి చేతి స్పర్శ ఎవరైతే గ్రహిస్తారో వారు ఎప్పుడు కూడా దేని గురించి ఆలోచించరు, ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. అమ్మవారి మాట ప్రకారం నడుచుకుంటూనే ఉంటారు. ఇలాంటి సందేశాలను మరిన్ని మనకు అమ్మవారు ప్రతి సంఘటన సరే అద్భుతంగా ప్రతి ఒక్క అమ్మ బిడ్డకు జీవితంలో జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అమ్మవారి సందేశం మీకందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లు చిన్న లైక్ చేయండి, మరి కొంతమంది అమ్మ బిడ్డలకైతే షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి నాకు సపోర్ట్ అయితే అందించండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అమ్మకు మనందరి తరపున అమ్మలందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.